Hi friends, Telugu R C Hobbyzone YouTube channel స్వాగతం. సో మన ఛానల్కి అయితే join button అయితే వచ్చేసిందండి. సో ఎవరైనా మన ఛానల్ కనుక సపోర్ట్ చేయాలనుకుంటే సో మన మెంబర్షిప్లో ఏదైనా మూడు లెవెల్స్ మెంబర్షిప్ పెట్టామట. సో దాంట్లో ఏది మీకు వీలైతే ఆ మెంబర్షిప్లో మీరు జాయిన్ అయ్యి ఛానల్కి అయితే సపోర్ట్ చేయొచ్చు. సో అలా కాకుండా మీరు మెంబర్షిప్పే కాకుండా వేరే విధంగా కూడా మీరు సపోర్ట్ చేయొచ్చు. మన ఛానల్కి సూపర్ చాట్, సూపర్ స్టిక్కర్స్ కూడా ఎనేబుల్ అయినాయి. సో ఒకవేళ మీరు మెంబర్షిప్లో జాయిన్ అవ్వలేను అనుకుంటే కనుక సో త్రూ మీరు సూపర్ చాట్ లేదంటే సూపర్ స్టిక్కర్స్ ద్వారా కూడా మన ఛానల్కి సపోర్ట్ అయితే చేయొచ్చు. సో మీరు ఇచ్చే ఈ సపోర్ట్ ద్వారా నేను ఫ్యూచర్స్ ప్రాజెక్ట్స్ని కొంచెం తొందరగా చేయగలుగుతాను అనమాట. సో మీరు చేసే ఈ సపోర్ట్ నా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. సో ఎవరైతే ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మీకు వీలైన మెంబర్షిప్లో జాయిన్ అయ్యి ఛానల్ సపోర్ట్ చేయండి. లేదని అనుకుంటే సూపర్ thanks లేదంటే సూపర్ స్టిక్కర్స్ ద్వారా కూడా మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయొచ్చు. సో సో మీకు ఏ విధంగా సపోర్ట్ చేయగలుగుతారో ఆ విధంగా మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఫ్యూచర్లో వచ్చే వీడియోస్కి మీ సపోర్ట్ అనేది హెల్ప్ అవుతుంది. సో మీకు వీలైన విధానంలో మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయొచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.